నమస్తే. మనం మొదటి నుంచి చెప్తానే ఉన్నాం, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణకు వరప్రదాయని. కాళేశ్వరం వల్ల రైతులందరూ కూడా మేలు జరుగుతుందని చెప్తూనే ఉన్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి మరి కాళేశ్వరం మీద చాలా పెద్ద ఎత్తున కుట్ర చేస్తుంది అనేది మనం చాలా సందర్భాలు చెప్పినాం. ఈ నేపథ్యంలో మరి ఏదైతే కాళేశ్వరం సంబంధించి ప్రభుత్వం మరి టెండర్లు వేస్తూ ఉన్నది, ఏజెన్సీలను టెండర్లకు ఆహ్వానిస్తూ ఉన్నది. మరి ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టును ఏదైతే బూచిగా చూపెట్టిందో అదంతా కూడా తేట తెల్లం అయిపోయింది. ఒకసారి దాని గురించి చూసే ప్రయత్నం చేద్దాం. మేడిగడ్డకు మోక్షం, మేడిగడ్డ బ్యారేజ్కు ఎట్టకేలకు మోక్షం కలిగింది. రెండు పిల్లర్లు కుంగిందన్న కారణంతో రెండేళ్లుగా పక్కనకు పెట్టిన బ్యారేజ్ రిపేర్ పనులు చేసేందుకు సర్కార్ ముందుకొచ్చింది. దీనికి సంబంధించిన టెండర్ ప్రక్రియను ప్రారంభించింది. ఈ నెల పదిహేను వరకు దరఖాస్తులు ఆహ్వానించింది. ఇన్నాళ్ళుగా కాళేశ్వరం కూలిపోయిందని, అది పనికిరాదని ప్రచారం చేసిన రేవంత్ ప్రభుత్వం ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో పునర్నిర్మాణ పనులకు పూనుకుందంటూ కూడా చూడొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మరి కాళేశ్వరం ప్రాజెక్టు మునిగిపోయింది, కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం అంటే అది కూలేశ్వరం అని పెద్ద ఎత్తున కూడా ఆ రోజు మరి వీళ్ళు దాన్ని ఒక బూచిగా చూపెట్టే ప్రయత్నం చేసిర్రు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఎవరి చేతిలో బంద్ అయిందో విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి పక్కనే ఉన్నటువంటి రాష్ట్రాలకు లబ్ధి చేకూరించేందుకు మరి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి కాళేశ్వరాన్ని మరి కూలేశ్వరంగా చూపెట్టే ప్రయత్నం చేసిర్రు. ఇక్కడ ఉన్నటువంటి గోదావరి నీళ్ళన్నీ కూడా మరి ఆంధ్రాకు తరలించేందుకు ఒక కుట్ర పన్నింది అనేది మరి ఇప్పుడు తేట తెల్లమైపోతూ ఉన్నది. ఎందుకంటే కేవలం కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే అంత పెద్ద ప్రాజెక్టులో కేవలం మేడిగడ్డకు సంబంధించినటువంటి రెండు పిల్లర్లు మాత్రం కుంగిపోతే మరి కాళేశ్వరం ప్రాజెక్టే కూలిపోయింది, దాంట్లో లక్షల కోట్ల అవినీతి జరిగిందంటూ కూడా మరి మొత్తం భూతద్దం పెట్టి చూపెట్టే ప్రయత్నం చేసిర్రు. ఎట్టకేలకి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఏదైతే ఆరోపణలు ఉన్నాయో అవన్నీ కూడా రోజు రోజుకు అవాస్తవాలు అనేది బయటపడతా ఉన్నది. ఈ నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకులంతా కూడా తలపట్టుకుంటున్నారట. ఎందుకంటే మేము ఇన్ని రోజుల నుంచి చెప్తా ఉన్నాం, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు రాబోతున్నాయి, ప్రజలందరినీ మరి డైవర్షన్ చేద్దాం అనుకున్నాం, మరొకసారి ప్రజలందరినీ మరోసారి మోసం చేద్దాం అనుకున్నాం. కానీ కాళేశ్వరం ప్రాజెక్టును మరి ఏదైతే టెండర్లను పిలుస్తూ ఉన్నారో ఈ నేపథ్యంలో ప్రజలంతా కూడా మా మీద చీకొట్టే పరిస్థితులు ఉన్నాయంటూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలు వాపోతున్నటువంటి పరిస్థితి.